Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? దేవుని మహాకృపను బట్టి మీరు, మీ కుటుంబాలు, సంఘాలు క్షేమంగా ఆరోగ్యకరంగా ఉన్నాయని నేను నమ్ముతున్నాను. ఈ సమయంలో మరి మరొక వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు చదువుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మీ బైబిల్ గ్రంథం తెరిచి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు చదువు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దినములు చెడ్డవి, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి అంటున్నారు. చాలామంది సమయమును వృధా చేస్తూ ఉంటారు. చాలామంది సమయమును వ్యయపరుస్తూ ఉంటారు. దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని, దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతను వారు ఇవ్వకుండా మరి వారు వ్యర్థమైనటువంటి విధంగా సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. ప్రభు యొక్క వాక్యం చెప్తుంది, మీరు సమయమును పోనీయొద్దండి. విశ్వాస జీవితంలో జీవించిన వారు మీ సమయాన్ని, మీ జీవితాన్ని వృధా చేసుకోవద్దని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సమయం పోతే రాదు. మన జీవితంలో ప్రియమైన దేవుని కాలం, మన జీవితం, మన వయసు తిరిగి రావు. అవి తిరిగి రావు కనుక వృధా చేయటం అనేది సరైనటువంటిది కాదని ప్రభు పేరు మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమయము పోనీయొద్దు. చాలామంది సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. మరి బైబిల్ గ్రంథం అంటుంది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏం చెప్తుందండి బైబిల్? సద్వినియోగం చేసుకోవాలి, అజ్ఞానుల వలె కాక. అజ్ఞానులు అంటే ఎవరు? జ్ఞానము లేనటువంటి వారిని అజ్ఞానులు అంటారు. అవివేకంగా ప్రవర్తించే వారిని అజ్ఞానులు అంటారు. మరి జ్ఞానుల వలె నడుచుకోవాలంటున్నారు. జ్ఞానులు ఎలా నడుచుకున్నారు అంటే, మరి యేసు ప్రభు వారు బాలుడిగా జన్మించినప్పుడు తూర్పు దేశమున మరి జ్ఞానులు ఆ యొక్క నక్షత్రమును చూసి ఎవరో మహానుభావుడు లోకరక్షకుడు పుట్టి ఉన్నాడని గుర్తెరిగి ఆ రక్షకుని దగ్గరికి మరి వారు ఆ తారను వెంబడించి వారు ప్రభు యొక్క ఆ జన్మస్థలానికి చేరుకోవటం చూసాం. మరి ఈ రోజున మనము జ్ఞానుల వలె నడుచుకుంటున్నామా? దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి, దేవుని యొక్క సన్నిధికి మనము ఆ జ్ఞానుల వలె వెళ్ళి మనసారా దేవునిని ఆరాధిస్తున్నామా? ఆ జ్ఞానులు మరి ఆ బాలుడైన యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆ యేసయ్యను, బాలయేసును దర్శించి వారు తమ యొక్క పెట్టెలను విప్పి బంగారము, సాంబ్రాణి, బోళమును అర్పించినట్టుగా మనం చూస్తున్నాం. మరి నీ హృదయం అనే పెట్టెని ఈరోజు తెరిచి మరి వాక్యం అనే ఆ ధూపమును నీ హృదయంలో వేసుకుంటున్నావా? ఆ వాక్యం అనే నీరు నీ హృదయంలో నింపుకుంటున్నావా? వాక్యం అనేటువంటి ఆ యొక్క మన్నాను నువ్వు భుజిస్తున్నావా? మరి నీ హృదయం అనే పెట్టెని తెరిచి ప్రభుని ఆహ్వానిస్తున్నావా? మరి దేవుని వాక్యం ఉన్నటువంటి లూదియ హృదయం తెరవబడింది అని, మరి నీ హృదయం తెరవబడాలని ప్రభు పేర కోరుతున్నాను. అలాగనే మీరు మీ కుటుంబాలకు సమయాన్ని పోనీయక సమయానుకూలంగా దేవుని సన్నిధిలో ప్రభుని ఆరాధించాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. దేవునిని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెనని ప్రభు చెప్తుంది కనుక ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగనే మరి యెషయా గ్రంథములో అనుకూల సమయము, ఇది అనుకూలమైన సమయమని ప్రభు యొక్క వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. అలాగనే మరి దేవుని యొక్క వాక్యాలు ఇంకా కొన్ని విషయాలు చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మరి నేడు అనబడినటువంటి ఒక సమయం ఉంది అని హెబ్రీ రాసినటువంటి కారుడు రాస్తూ ఉన్నాడు. నేడు అనే సమయం ఉండగానే మనము దేవునిని ఆ మనసారా ఆరాధించేవారుగా, విశ్వాసంలో జీవించేవారుగా ఉండాలని ప్రేమపూర్వకంగా మీకు హెచ్చరిక చేస్తూ, సమయాన్ని వృధా చేసుకోకుండా దేవుని సన్నిధిలో గడపాలని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నా. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. God bless you. ప్రియమైన దేవునిలారా, మా యొక్క ఆ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని, అలాగనే మీరు దర్శించాలని, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలాగనే మరి లైక్ చేయాలని ప్రభు పేట మనవి చేస్తూ, ప్రేమతో మిమ్మలను, మీ కుటుంబాలను ప్రభు కృప ద్వారా నడిపిస్తూ, ఆయన కృపలో దేవుడు మనలను దీవించాలని కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.